పిఎంసి ప్రేక్షకులకు నమస్తే. నా పేరు doctor Raghupathi, professor, Ayurveda medicine. ఆయుర్వేదం మనం పూర్వపరాల గురించి కొంచెం తెలుసుకోవాలి. సామాన్య జనులకు ఇప్పుడంతా కూడా మొదటి choice, first choice allopathy medicine అన్నమాట. అంటే మన ఆరోగ్య శాస్త్రం, ఈ దేశానికి సంబంధించిన ఆరోగ్య శాస్త్రము కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ ప్రజలకు సేవ చేయడం జరిగింది. ప్రజలంతా కూడా ఈ ఆయుర్వేద వైద్యం తీసుకునే వాళ్ళ జీవనాన్ని సాగించారు, రోగాలు తగ్గించుకున్నారు. ఈనాటి సమాజ ప్రజల మొదటి చాయిస్ అంటే మొదటి ఎంపిక ఆరోగ్యం బాగాలేదని అంటే ఆధునిక వైద్య విధానం అలోపతికి వెళ్ళడం అన్నమాట. అంటే మనకు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ప్రపంచమంతా విస్తరించిన ఆధునిక వైద్య విధానం అలాగే ఈ దేశంలో కూడా వచ్చింది. ప్రజలందరూ దానికే వెళుతున్నారు. కానీ అంతకన్నా ముందు ఈ దేశంలో ఉన్న వైద్య విధానం ఆయుర్వేద వైద్య విధానం, దేశీయ వైద్య విధానం అన్నమాట. దీంతోనే ప్రజలంతా కూడా ఆరోగ్యాలు బాగు చేసుకున్నారు, రోగాలు తగ్గించుకున్నారు. దాంతోపాటు ఆహార విహారాల పట్ల కూడా ఎంతో సంపూర్ణమైన అవగాహన కలిగి ఎన్నో విషయాలు చర్చించిన శాస్త్రం ఆయుర్వేద శాస్త్రం. ఆహారాలు ఎలా తినాలి, ఏం తిన ఏం తినకూడదు, ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, దినుసులేంటి, వంటింట్లో వాడుకునే దినుసులేంటి, రోగాలేంటి, ఆ రోగాలకు ఎందుకు కారణాలు, వాటి నివారణ చర్యలు, సంబంధించిన విధానాలేంటి, చికిత్సా విధానాలు, పంచకర్మలు, ఔషధం, యోగాలు, ఎన్నో రకాల పరికల్పనలు, కల్పనలు, ఫార్ములాలు ఎన్నో ఆయుర్వేదంలో ఉన్నాయన్నమాట. ఇవి వేల సంవత్సరాల నుంచి ఈ దేశానికి, ఈ దేశంతో పాటు ప్రపంచమంతటి కూడా ఈ శాస్త్రము వెళ్ళిందనమాట. మన చరిత్ర ఈ దేశ ప్రజలు, ముఖ్యంగా భారతీయులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంస్కృతి, సంస్కృతితో ముడిపడిన ఇతర విజ్ఞాన శాస్త్రాలు, వేదాలు, ఉపవేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, రామాయణ మహాభారతాలు, ఇవన్నీ కూడా ఒక మహోన్నతమైన చరిత్ర కలిగిన విజ్ఞాన శాస్త్రాలు, ఆధ్యాత్మిక శాస్త్రాలు, భగవద్గీత, ఇలాంటివన్నీ కూడా మనకు ఉన్నాయన్నమాట. వీటిలో అనుసంధానంగా వీటిలో మిళితమై ఉన్న ఆరోగ్య శాస్త్రం కూడా ఏ రకంగా అయితే మన వంటింట్లో ఆహార దినుసుల నుంచి మొదలుపెట్టి మన ఆహార విహారాలలోంచి ఆధ్యాత్మిక శాస్త్రాల వరకు, విజ్ఞాన శాస్త్రాల వరకు అన్నిట్లో పెనవేసుకుపోయిన ఒక గొప్ప ఆరోగ్య శాస్త్రం ఆయుర్వేద శాస్త్రం అన్నమాట. ఇది ఎందుకు చెప్పుకోవాలి అని అంటే, ఈ ఆయుర్వేద శాస్త్రానికి మూలము దర్శనాలు. వేదం అథర్వవేదానికి ఉపవేదం అయినప్పటికీ దర్శనాల పరంగా ఆయుర్వేదము తనకంటూ ఒక స్థానాన్ని సృష్టించుకొని ఆయుర్వేద దర్శనంగా, ఆయుర్వేద ఫిలాసఫీగా రూపొందిందనమాట. అంటే సాంఖ్య దర్శనము, వైశేషిక దర్శనము, ఈ రెండు దర్శనాల నుండి సిద్ధాంతాలు తీసుకొని ఒక సిద్ధాంతాన్ని నిర్మించుకొని ఆ సిద్ధాంతానికి ఆధారంగా నిలబడి ఉన్న రూపొందించిన శా రూపొందింపబడిన శాస్త్రము ఆయుర్వేద శాస్త్రం. అంటే పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, ఈ పంచభూతాలు వీటి ఆధారంగానే ప్రపంచమంతా బ్రహ్మాండం నిర్మితమైంది. అదేవిధంగా పిండము కూడా నిర్మితమైంది. పిండము అని అంటే మానవ శరీరం అన్నమాట. అన్ని సకల జీవరాశులన్నీ కూడా ఈ పంచభూతాల ఆధారంగానే నిర్మించబడ్డాయి. మనము తెలుసుకోబోయే ఈ నొప్పులు, వీటి గురించి మూలాన్ని గురించి మనం ముందు కొంచెం తెలుసుకుంటే ఈ నొప్పులకు ఆధారంగా మనకు అవగాహన పెరుగుతుందన్నమాట. తర్వాత మనం చికిత్స ఎలా చేసుకోవాలి, మనది మనం ఇంటి పట్టున లేదా వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన సందర్భం ఏంటి అనే విషయాలు కూడా మనకు బోధపడతాయి అన్నమాట. అందుకే మూలాన్ని తెలుసుకోవడం అవసరం. ఏ శాస్త్రానికైనా కూడా ఒక భూమిక ఉంటుందన్నమాట. దాని ఆధారంగానే శాస్త్రం నిర్మించబడుతుంది. మూలాలు ఉంటాయి. అది ఎలా అంటే ఈ పంచభూతాల ఆధారంగానే శరీరంలో ఉన్న వాత పిత్త కఫాలు తయారైనాయి. వాతము, పిత్తము, కఫము, ఈ మూడు దోషాలు అని అంటాం అన్నమాట. ఈ దోషాలే శరీరాన్ని మెయింటైన్ చేస్తుంటాయి, అంటే నిర్వహిస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటా నిర్వహించబడే విషయాలంటే సప్తధాతువులు, రసము, రక్తము, మాంసము, అస్థి, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రం. ఈ రకంగా ఏడు ధాతువులు ఉంటాయి. వీటి నుంచి ఎప్పుడైతే మనిషి ఆరోగ్యంగా ఉంటాడో ఓజస్సు అనే మంచి ఇమ్యూనిటీ తయారై ఆరోగ్యంగా ఉంటాడనమాట. అంటే ఈ సప్తధాతువులతో నిర్మించబడిన మనకు కనబడే శరీరం అన్నమాట. దీంట్లో రక్తం ఉంది, మాంసం ఉంది, కొవ్వు ఉంది, ఎముకలు ఉన్నాయి, దాంట్లో మజ్జ అంటే బోన్ మ్యారో ఉంది, తర్వాత శుక్రం ఉంది, హార్మోన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ధాతువులని అనుకుంటాం ఆయుర్వేదంలో. ఈ ధాతువులు ఇవన్నీ కూడా మరి ఎవరు మెయింటైన్ చేసేది? ప్రపంచాన్ని ఏ రకంగా అయితే గాలి, నీరు, ఆకాశము ఇవన్నీ నిర్వహిస్తున్నాయో, మెయింటైన్ చేస్తున్నాయో, అట్లే శరీరాన్ని కూడా వాతము, పిత్తము, కఫం మూడు బ్యాలెన్స్లో ఉంచుతాయన్నమాట. అంటే జీవ క్రియలన్నీ కూడా, కర్మలన్నీ కూడా సరిగ్గా జరగడానికి ఈ మూడు దోషాలే ముఖ్యంగా ప్రధానంగా వీటి రోల్ ఉంటుందన్నమాట. ఇవి అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం ఈరోజు నొప్పుల గురించి మాట్లాడుకోబోతున్నాం. నొప్పులలో ముఖ్యంగా ఈరోజు మనము నడుము నొప్పి గురించి తెలుసుకుందాం. ఈ నడుము నొప్పి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు అన్నమాట. నాకు నడుము నొప్పి ఉంది. ముఖ్యంగా స్త్రీలు చాలా అలసిపోయి సాయంత్రం కల్లా పనులలో బాగా అలసి సొలిసిపోయిన తర్వాత సాయంత్రం కల్లా నాకు బాగా నడుము నొస్తుందండి అంటారు కొందరు. ఇంకొందరు ఏమంటారంటే, పొద్దున్న లేవగానే నాకు అసలు నడుము మా బెడ్ మీద పడుకున్నప్పుడు అటు ఇటు తిరగలేనండి, అంత నొప్పిగా ఉంటుంది అంట. బెడ్ దిగడానికి చాలా కష్టం. దిగిన తర్వాత ఒక పది అడుగులు నడిస్తే కానీ అప్పుడు మెల్లిగా నడుము చడలినట్టు అయ్యి అప్పుడు మెల్లిమెల్లిగా నాకు నొప్పి తగ్గుతుందండి, తర్వాత బాగా పనులు చేసుకుంటాను అంట. అంటే ఈ రెండు భేదాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఉదయం పూట లేవలేనంతగా ఉండే నొప్పి, లేదా సాయంత్రం కల్లా అలసిపోయిన తర్వాత వచ్చే నొప్పి, ఈ రెండు రకాల నొప్పులు దీంట్లో కొంచెం భేదం ఉందన్నమాట. ఇది తెలుసుకోవాలి, సూక్ష్మంగా ఉంటుంది. కాకపోతే అందరూ నడుము నొప్పి అని చెప్తుంటారు, నాకు నడుము నొస్తుందండి అనేస్తారు. కానీ ఆ నడుము నొప్పి కింద కారణాలు ఉంటాయి. కారణాలు లేకుండా కార్యం అంటూ ఉండదన్నమాట. అయితే ఈ పంచభూతాల ఆధారంగా పంచభూతాలలో ఉండే వాయుతత్వం అంటే వాతం, దీన్ని వాతం అని ఆయుర్వేదంలో అంటాము. శాస్త్రపరంగా వాయువు, ఆకాశం ఈ రెండు కలిసినప్పుడు, భూతాలు కలిసినప్పుడు elements, air element, space element, రెండు ఎలిమెంట్స్ కలిసినప్పుడు తయారయ్యేదే వాతము అనే ఒక శక్తి శరీరంలో ఉంటుంది. అదే శరీరాన్ని నడిపిస్తుంది. మన చేతులు నడిపించి కదిలించాలన్నా, కాళ్ళు కదిలించి నడవాలన్నా, తల అటు ఇటు తిప్పాలన్నా, శ్వాస పైకి కిందికి ఆడాలన్నా, గుండె కొట్టుకోవాలన్నా, ఊపిరితిత్తుల్లో గాలి పొయ్యి రావాలన్నా అంత వాతం అనేది నిర్వహిస్తూ ఉంటుందన్నమాట. ఈ వాతము ప్రకృతి పరంగా ఉన్నప్పుడు సమానంగా ఉంది అని చెప్పుకుంటాం. అందుకే మహర్షి చరకుడు ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తాడనంటే, దోష సామ్యం క్రియాచోక్త తంత్రస్యాస్య ప్రయోజనం అంటాడు. అంటే దోష సామ్యము, సామ్యము సామ్యము అంటే సమానం, వాత పిత్త కఫాల సమానమే చేయడమే ఈ ఆయుర్వేద శాస్త్రం యొక్క ప్రయోజనము అని మహర్షి చరకాచార్యులు చెప్తారన్నమాట చరక సంహితలో. చరక సంహిత అనేది ఆయుర్వేదంలో ప్రముఖ గ్రంథం. దాని నుంచే తక్కిన ఆరోగ్య శాస్త్రాలన్నీ కూడా సుశ్రుత సంహిత, వాగ్భట సంహిత లాంటి అనేక ఆరోగ్య శాస్త్రాలు, గ్రంథాలు వచ్చినాయి కాలక్రమాన. ఈ రకంగా ఎంతో ఆరోగ్య శాస్త్రము అభివృద్ధి చెందిన పరిస్థితి దేశానికి ఉంది. అయితే మన మన నడుము నొప్పికి వచ్చినప్పుడు ఇంకా నొప్పి గురించి మనం తెలుసుకోవాలి అని అంటే వాతము గాలి అని తెలుసుకున్నాం. అది ఆకాశంతో కలిసి ఉన్నప్పుడు ఏం చేస్తుంది? గాలి లక్షణం ఏంటి అంటే ఎండగొట్టడం అన్నమాట, ఎండింపజేయడం. ఎక్కడ గాలి వచ్చినా డ్రైగా ఉండే ఎయిర్ వచ్చిందంటే అక్కడ ఎండిపోతుంది.
అదే ఇప్పుడు ఎడారులలో ఉండే గాలి చల్లగా ఉంటుంది కానీ డ్రైగా ఉంటుంది. అదే హిమాలయాల్లో ఉండే గాలి చల్లగా ఉంటుంది కానీ వెట్గా ఉంటుంది, పచ్చిగా ఉంటుంది, నీళ్లతో కూడుకొని ఉంటుంది. హిమాలయాల్లో వచ్చే గాలి ముక్కులల్లో కఫం పెంచుతుంది. అదే ఇప్పుడు ఎడారులలో ఉండే చల్లటి గాలి నొప్పులను పెంచుతుంది. ఆ రకంగా తెలుసుకోవాలన్నమాట. ఈ శరీరంలో నాకు ఉదయం పూట వచ్చిన నొప్పి ఏంటి, బాగా అలసిపోయిన తర్వాత మొదలయ్యే చిన్నగా మొదలయ్యి చివరికి పడుకోవాలి నేను రెస్ట్ తీసుకోవాలన్నంత వచ్చే నొప్పి ఏంటి, ఈ నొప్పుల భేదం ముందు తెలుసుకుంటే మనము నడుము నొప్పులు ఏంటి అనేది మనకు ఒక మంచి అవగాహన కలుగుతుంది. రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వచ్చిన తర్వాత వీటికి మనము చేపట్టవలసిన నివారణ చర్యలు ఏంటి, వైద్యం ఏంటి, మందులు ఏంటి, ఇంకా విధానాలు ఏమన్నా ఉన్నాయా, ఆయుర్వేద శాస్త్రం నుంచి ఇంకా ఏమన్నా విశేషంగా చెప్పబడిందా అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఆహారము, విహారము, ఔషధము ఈ మూడు విభాగాల్లో మనము చికిత్స లేదా మేనేజ్మెంట్, హెల్త్ మేనేజ్మెంట్ చేసుకుంటాం అన్నమాట. ఏం తినాలి, ఏం తినకూడదు. డాక్టర్ల దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు, ఈ రోగానికి నేను ఏం తినాలి, ఏం తినకూడదు అంటే. ఆయుర్వేదంలో పథ్య అపథ్య కల్పనలు ఉంటాయన్నమాట. పథ్యము అంటే మనకు పనికొచ్చేది, తిన తినదగింది, మనకు మంచిది ఏది, అనుకూలమైంది, ఇది పథ్యము. పథములు అని అంటే ప్యాత్స్, ప్యాత్స్ అంటే పిఏటిహెచ్, ప్యాత్స్ అంటే మార్గాలు. శరీరంలో మార్గాలు ఉన్నాయి. నోరు నుంచి మొదలుపెట్టి గుదము వరకు ఒక మార్గం, దీన్ని ఏమంటాం, మహాస్రోతస్సు అంటాం, అంటే పేగులు అన్నమాట. ఇది ఒక పథము. మరి దీనికి పనికొచ్చేది ఏంటి? వేడి చేసే వస్తువులు, గుడ్లు, చేపలు, కోడి కూరలు ఇలాంటివి తిన్నారనుకోండి, సముద్రపు ఆహారం తిన్నారనుకోండి, వేడి చేస్తుంది. వేడి చేసి ఆ వేడి చేసే లక్షణాలు పైల్స్ రూపంలో రక్తం పడడము, గుదమార్గంలో నోట్లో పుళ్ళు రావడము ఇలా జరుగుతుంది వేడి చేసి. అదే ఇప్పుడు రాత్రంతా మెలుకున్నాడు అనుకోండి, పొద్దున్న తలనొప్పి వస్తూ ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది, అలసటగా ఉంటుంది. ఇది వాతం పెరిగింది. వాతం ఎందుకు పెరిగింది? రాత్రి మేలుకుండడం వల్ల. రాత్రి ఉన్నది పడుకోవడానికి, అదే విహారం అన్నమాట. విహారంలో ఆహారంలోనేమో మనకు సరిపడని ఆహారాలు తీసుకోవడం, విహారంలోకి వచ్చినప్పుడు రాత్రంతా మేలుకోవడం, బాగా విశ్రాంతి లేకుండా పనిచేయడం, ఓవర్ టైం పనిచేయడం, ఇవన్నిటి వల్ల వాతం పెరిగింది. అంటే డ్రైనెస్ పెరుగుతుంది బాడీలో. అప్పుడు నొప్పులు మొదలైపోతే శరీరంలో చిరాకు వస్తుంది, తలనొప్పి వస్తుంది, అలసటగా ఉంటుంది, ఒంట్లో పగలగొడుతున్నట్టు నొప్పులు వస్తూ ఉంటాయి, జాయింట్ల నొప్పులు, కండరాలలో పీకడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఒత్తుతున్నట్టుగా, పొడుస్తున్నట్టుగా, పిండుతున్నట్టుగా, గుంజుతున్నట్టుగా రకరకాలుగా నొప్పులు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తుంటారు. నల్లగొట్టబడినట్టు నొప్పి ఉందండి ఒళ్ళంతా కూడా అని అంటుంటారు అనమాట. దీన్ని అంగమర్దము అని మేము చెప్పుకుంటాం ఆయుర్వేదంలో, టె టెక్నికల్ టర్మ్స్ ఉంటాయన్నమాట. ఆ రకంగా చాలా వాతము కనబడుతూ ఉంటుంది శరీరంలో. అప్పుడు వాతమైందంటే నీకు మీకు వాతమైంది, వాతం మందులు తీసుకోండి లేదా ఈ కర్మలు చేసుకోండి అని వైద్యుడు సూచించడం జరుగుతుందన్నమాట. అయితే నడుము నొప్పి గురించి ఇంకొంచెం ముందుకెళ్దాం మనం. సాధారణంగా మధ్య వయసు వాళ్ళు లేదా ఇంకొంచెం వయసు ఎక్కువైన వాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళు సాధారణంగా చెప్తూ ఉంటారు నడుము నొప్పి. కానీ ఈ మధ్యకాలంలో వయసులో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, యుక్త వయసులో ఉన్న వాళ్ళు, యంగ్గా ఉన్న వాళ్ళు కూడా నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది అంటున్నారు అనమాట. ఏంటి దీనికి కారణాలు అంటే, నడుము వెన్నుపూసలు, మెడ నుంచి నడుము వరకు కింద పిరుదుల వరకు ఉండే వెన్నుపూస ఏదైతుందో దానికి సంబంధించి కింద ఎల్ ఫోర్ ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు అనమాట, లంబ వర్టిబ్రా అని అంటాం అనమాట. ఇది నడుము కటి అని మేము సంస్కృతంలో ఆయుర్వేదంలో చెప్పుకుంటాం దీని గురించి. కటిశూల అంటాం నడుము నొప్పిని. దీనికి ఏంటి కారణాలు ముందు తెలుసుకుందాం. సహజంగానే ఏంటి నడుము నొప్పి రావడానికి, ఏ నొప్పి అయినా రావడానికి కారణం ముందు తెలుసుకోవాల్సిన ఏంటి శరీరంలో అంటే ఫిట్నెస్, అంటే వ్యాయామం లేకపోవడం, శరీరాన్ని ముద్దలాగా ఒక చోట ఉంచేసి సోఫాల్లో కూర్చోవడము, రిలాక్స్గా కూర్చోవడం, ఎలాంటి పని చెప్పకుండా శరీరానికి ఉండడం, ఇలా కాలం గడుపుతూ ఉండడం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే కండరాలన్నీ కూడా డీలా పడిపోతాయి అన్నమాట. ఇంకా పని పెద్ద పని ఉండదు వాటికి. అందువల్ల దాంట్లో టానిసిటీ, దృఢత్వము, సాగే గుణము ఇవన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు శరీరాన్ని సపోర్ట్ ఇవ్వవు అనమాట అవి. ఎప్పుడైతే మన శరీరం మనం వాడుతుంటామో, కండరాలు వాడుతుంటామో, చేతిని కాళ్ళని కదిలిస్తుంటామో, ఆ కండ పనిచేస్తూ ఉంటుంది, బలంగా తయారవుతుంది, శరీరానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. అయితే ఈ సపోర్ట్ చేయాలి అని అంటే దాంట్లో పటుత్వం ఉండాలి కండరంలో. అలా లేకుండా మనం చేసుకుంటున్నాం అంటే దానికి వ్యాయామం కల్పించాలి, శరీరానికి కావలసినంత వ్యాయామం ఉండాలి ఒకటి. రెండవ కారణం ఏంటి అంటే పట్టేస్తుంది. ఏదో బరువు లేపుతూ ఉంటారు, సడన్గా పట్టేసిందండి నడుములో అంటారు, ఇంకా అటు ఇటు కదలకుండా ఉంటుంది. దాన్ని ఏమంటారంటే మాంసం అప్పటికప్పుడు మజిల్ క్యాచ్ వచ్చేస్తుంది. గట్టిగా పెద్ద పెద్ద కండరాలు ఉంటాయి నడుము చుట్టూ, అవన్నీ కూడా బిగుసుకుపోతాయి. బిగుసుకుపోయినప్పుడు నడుము పట్టేసింది, ఏదో కొంచెం అమృతాంజనో జండు బామో రాసుకొని కాలం గడుపుతూ ఉంటారు, ఆ నొప్పి అలాగే ఉంటుంది. ఏండ్ల తరబడి నొప్పులు అలాగే పెట్టుకొని ఉంటారు, నెలల తరబడి. అది అలాగే స్టిఫ్ మజిల్ అలాగే ఉంటుందన్నమాట. ఈ మజిల్ కూడా కారణమే దానికి నొప్పి రావడానికి. ఏం చేస్తుంటారు, ఏదో పోటీలకు బయలుదేరుతారు, ఆటలు పోటీలు, దాంట్లో ఏదన్నా సెలక్షన్స్ ఉంటాయి, దాంట్లో ఈవెంట్స్లో పాల్గొంటుంటారు. ముందే ప్రాక్టీస్ బాగా రన్నింగు, జంపింగు ఇలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు ఏదో కండరం పట్టేస్తుంది, ఇంకా అది అలాగే ఉంటుందన్నమాట. ఆ ఈవెంట్ అయిపోయినా కానీ అది అలాగే ఉంటుంది, దాని గురించి పట్టించుకోము, ఇంకా నొప్పి అలాగే సలుపుతూ ఉంటుంది. ఈ సలిపే నొప్పి అన్నమాట. ఇది నడుము నొప్పిలో ఇదొక భాగము. ఇది అయిన తర్వాత కండరాల గురించి తెలుసుకున్న తర్వాత నడుములో ఉండే వెన్నుపూసలు, ముఖ్యంగా ఇప్పుడు బాగా యూత్ యువతరం కంప్లైంట్ చేసేది ఏంటంటే నడుములో బాగా నొస్తుంది, కాళ్ళకు నొప్పి వచ్చేస్తుంది అంటారు. అదేంటి అని అంటే షియాటిక్ నొప్పి అన్నమాట. అంటే నడుములో వెన్నుపూసలు ఉండి వాటి మధ్యలో దిండ్ల లాంటి నిర్మాణాలు ఉంటాయి. వాటిని ఏమంటారు? డిస్క్లు అంటారు అనమాట. నాకు డిస్క్ బల్జ్ అయిందండి, L four L five S one L five బయటకు వచ్చిందండి. అది బయటకు వచ్చి ఏం చేస్తుంది? డిస్క్ మెత్తటి పదార్థము జెల్ లాగా ఉంటుందన్నమాట. రెండు వెన్నుపూసల మధ్యలో అది కుషన్ లాగా పనిచేస్తుంది. అది కాస్త బయటకు వచ్చి మెదడు నుంచి వెన్నుపూసల ద్వారా వచ్చిన వెన్నుపాము పైన ఒత్తిడి కలగజేస్తుంది. అప్పుడు వెంటనే నొప్పి మొదలవుతుంది. దీనికి ఆపరేషన్లు చేస్తారనమాట. ఎంఆర్ఐ చేయగానే దీంట్లో డిస్క్ బయటకు వచ్చిందండి, దీన్ని ఆపరేషన్ చేయాలి, బయటకు వచ్చిన దాన్ని తొలగించాలి అని చెప్తారు. ఇది డిస్క్ బల్జ్ లేదా డిస్క్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ప్రొలాప్స్ అంటారనమాట. ఇలాంటి కండిషన్లలో కూడా నడుము నొప్పి ఉంటుంది. తర్వాత తల్లులందరూ ఇంట్లో బాగా పనులు చేస్తూ ఉంటారు, స్త్రీలందరూ బాగా పనులు చేస్తూ ఉంటారు. పనిచేసి విశ్రాంతి లేకుండా పనిచేసినప్పుడు కూడా శరీరం మీద మూలమైన ప్రదేశం అన్నమాట అది. కాళ్లకు పై ఉన్న శరీరానికి మధ్య భాగం కాబట్టి అక్కడ ఒత్తిడి బాగా ఏర్పడుతుంది. లేవడము, కూర్చోవడము, బరువు లేపడం, తీయడం, తింపడము, అటు ఇటు తిరగడము, వీటన్నిట్లలో నడుము చుట్టుపక్కల కండరాలను అలసిపోయి అలసటకు గురైపోయి నడుము నొప్పి మొదలవుతుంది. ఎందుకు ఇదంతా మొదలు కావడానికి కారణము అంటే కావలసినంత దాంట్లో టానిసిటీ లేకపోవడం, దృఢత్వం లేకపోవడం, బలం లేకపోవడం కండరాలలో. తర్వాత ఎలాంటి వ్యాయామం లాంటి సాధన లేకపోవడం ఒక కారణమైతే, ఎక్కువగా వాడేయడం ఇంకో కారణం. అలవాటు లేని పని, ఫంక్షన్ వచ్చింది, ఫంక్షన్లో విపరీతంగా అలవాటు, అప్పటిదాకా పనులు లేదు, అలవాటు లేదు, పని చేసేసారు. అప్పుడు ఆ నడుములో ఆ పట్టేయడము, అలసిపోవడము, ఈ డీజనరేషన్ స్టార్ట్ అయిపోతుంటుంది అనమాట. అరుగుదల, ఈ అరుగుదల కూడా ఈ నొప్పికి తోడవుతుంది. ఈ రకంగా దీన్ని కటిగ్రహము అంటే నడుం పట్టేయడం అని చెప్పుకుంటాం అనమాట. కటిశూల, కటిగ్రహము, ఇలా మాకు పేర్లు ఉంటాయన్నమాట ఆయుర్వేదంలో. సరే, ఈ పరిస్థితి వచ్చింది. ఇంకొక పరిస్థితి, ఉదయం లేవగానే కదలనివ్వదు. అదేంటి అని అంటే అది ఆమవాతము, అంటే రుమాటిక్ ఆర్థరైటిస్. రుమాటిక్ ఆర్థరైటిస్లో చిన్న జాయింట్లు ఎఫెక్ట్ అవుతాయి. అలాంటిది ఆ చిన్న జాయింట్లు వచ్చే కన్నా ముందు రుమాటిజం అనేది నడుములో మొదలవుతుంది. త్రిక ప్రవేశకౌ అని ఆయుర్వేదంలో చెప్పుకుంటాం అన్నమాట. త్రికం అంటే నడుము అన్నమాట, సేక్రల్ ఏరియా, లంబోసేక్రల్ ఏరియా, అక్కడ నొప్పి మొదలవుతుంది. పొద్దున్నే ఎందుకు వస్తుంది మరి అని అంటే రాత్రంతా జమ అయిపోయిన ఆమము, అరగని ఆహార అన్నరసము ఈ జాయింట్లో పోయి అక్కడ నిలబడిపోయి ఉంటుంది. రాత్రి పడుకున్నప్పుడు వెల్లకిలా ఆ నడుము ప్రాంతం కింద అనుకుంటుంది బెడ్ పైన, కాబట్టి అక్కడే జమ అవుతుంది అనమాట మైల అంతా కూడా. అది పొద్దున కదలనివ్వదు మనిషిని. అప్పుడు అటు ఇటు బొర్లినప్పుడల్లా అది బయటకు వచ్చే వరకు అక్కడ జాయింట్లలోంచి ఇబ్బంది పెడుతుంది. కొంచెం అటు ఇటు నడిచిన తర్వాత, పది అడుగులు నడిచిన తర్వాత అది రక్తంలోకి వచ్చేసి ఇంకా బాగా ఫ్రీగా నడుస్తారు, అన్ని పనులు చేసుకుంటారు, నొప్పి ఉండదు అనమాట. ఇది రుమాటిజం వల్ల వచ్చే నొప్పి, ఇది గుర్తించాలి.
ఈ రకంగా మనము కారణాలు గుర్తు తెలుసుకున్నాము. స్పోర్ట్స్ ఇంజురీస్ ఉంటాయి, చాలా గాయాలు ఉంటాయి, పడడము, లేవడం, వీటన్నిటిలో కూడా ఈ నిర్మాణాలు దెబ్బతింటాయి అన్నమాట నడుములో, ఈ వెన్నుపూసలు ఇవన్నీ కూడా. అయితే దీనికి మనం నివారణ చర్యలు ఏంటి అని అంటే, ముందుకు వంగొద్దండి. మీకు నడుము నొప్పి వచ్చినప్పుడు ముందుకు వంగడం ద్వారా ఏమవుతుందనంటే వెన్నుపూసలో ఉండే డిస్కులు ఇంకొంచెం కంప్రెస్ చేస్తాయి కాబట్టి, ఒత్తిడి గురి చేస్తాయి కాబట్టి వెన్నుపాము మీద ముందుకు వంగొద్దండి అని చెప్తారు. కూర్చొని పనులు చేసుకోవాలి, లేదంటే నిలబడి పనులు చేసుకోవాలి, ముందుకు వంగకూడదు అని చెప్తారనమాట. అన్నిటికన్నా ఇంకా మంచి నివారణ చర్య ఏం చేపట్టాలి, నివారణ చర్యలు తెలుసుకునే కన్నా ముందు అనంటే, ఒక ఫ్లాట్ మంచం అంటే చెక్క మంచం మీద నాలుగు దుప్పట్లు వేసి పడుకోవడం అన్నమాట. దీని ద్వారా పుర్రే, వీపు, పిరుదులు, మోకాళ్ళు, తర్వాత చీలమండలు కింద ఆనుకోవాలి, హీల్స్ కింద ఆనుకోవాలి. అప్పుడు ఏమవుతుందనంటే మంచి అలైన్మెంట్ వస్తుంది, ఎముకల అస్థిపంజరంలో సరిగ్గా ఆనుకుంటాయి. అదే పరుపులో మనం శరీరాన్ని పడుకోబెడితే దిగబడుతుంది. అప్పుడు ఈ ఎముకల ఈ ఈ నిర్మాణానికి రెస్ట్ దొరకగా మజిల్స్ అన్నీ కూడా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. అందుకే చెక్క మంచం మీద లేదా నేల మీద, నడుము నొప్పి వాళ్ళు నేల మీద కన్నా చెక్క మంచం మీద పడుకోవడమే మంచిది. ఒక దీవానో లేదంటే ఒక చెక్క మంచం మీద నాలుగు దుప్పట్లు వేసి పడుకోవాలన్నమాట. అప్పుడు దిండు పెట్టుకోకుండా పడుకోవాలి. ఈ అలైన్మెంట్ ఎప్పుడైతే జరుగుతుందో, సమతౌల్యం జరుగుతుందో, ఎముకల సందులలో కండరాలు ఓపెన్ అయిపోయి తెరుచుకొని కండరాలన్నీ రిలాక్స్ అయిపోయి విశ్రాంతి పొంది నొప్పి సహజంగా తగ్గిపోతుంది అనమాట. ఇది శవాసనము అని యోగంలో చెప్పుకుంటాం. ఈ శవాసనం చెయ్యాలి. ఇక దీని తర్వాత మనము తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? బాగా స్టిఫ్గా అయిపోయిన మజిల్స్ చాలా సంవత్సరాల నుంచి పట్టి వదలని దానికి ఏం చేయాలనంటే వైద్యుడి పర్యవేక్షణలో ఒక ట్వంటీ ఎంఎల్ నెయ్యి తాగడం మొదలుపెట్టాలి. ఉదయం ఒక ట్వంటీ ఎంఎల్, సాయంత్రం ఒక ట్వంటీ ఎంఎల్, రోజుకు ఒక ఫార్టీ ఎంఎల్ ఆవు నెయ్యి ఒంటికి పట్టించాలి. ఈ ఆవు నెయ్యి శాస్త్రంలో ఏం చెప్తుంది అని అంటే, ఆవు నెయ్యి గురించి, నెయ్యి లూబ్రికేట్ చేస్తుంది సిస్టమ్నంతా కూడా, అన్ని పథాలు మార్గాలన్నింటినీ కూడా లూబ్రికేట్ చేస్తుంది, అంటే స్నేహనం చేస్తుంది ఆయుర్వేద పరిభాష అనుసారం. అంటే మెత్తపడగొడుతుంది. ఎక్కడైతే గట్టిదనం ఉందో స్టిఫ్ మజిల్స్లోకి వెళ్ళిపోతుంది రక్తం ద్వారా పోయి ఈ స్నేహము చమురు అక్కడ పోయి దాన్ని లూజ్ చేస్తుంది అనమాట. ఎట్లయితే దాన్ని బిగించుకుపోయినప్పుడు మనం కొంచెము ఆయిల్ వేసి దాన్ని లూజ్ చేస్తామో నట్టును, ఆ రకంగా ఇది కూడా దాన్ని ఓపెన్ చేస్తుంది. నొప్పి తగ్గే వరకు తాగి నొప్పి తగ్గిన తర్వాత మానేయాలన్నమాట. లేదా ఆహారంలో కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఇది ఆహారపరంగా తీసుకునే విధానం. తర్వాత ఆహారపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఏంటి? ఆమవాతం ఉంది, రుమాటిక్ ఆర్థరైటిస్తో వచ్చిన నడుము నొప్పి, వాళ్ళు స్వీట్లు అసలు తినకూడదు, షుగర్ పూర్తిగా మానేయాలి, తీపి పదార్థాలు అన్నీ మానేయాలి, చల్లటి పదార్థాలు, అరగని పదార్థాలు, కొవ్వు, నెయ్యి ఇలాంటి పాలు తీసుకోకూడదు అన్నమాట వీళ్ళు. అలా తీసుకుంటే నడుము నొప్పి తగ్గదు ఎప్పటికి కూడా. ఈ ఉదయం పూట వచ్చే నొప్పి అట్లా ఉంటుంది.
బాగా చలికాలం కూడా వాతం నొప్పులతో వచ్చే నొప్పి కూడా పొద్దున నడుము నొప్పి ఉంటుంది. కానీ అది కదిలినా చేసినా తగ్గదనమాట. అది ఎంత నడిచినా తగ్గదు. అది వాతము సంబంధించిన చికిత్స చేయాలి, ఆమవాత చికిత్స కాదనమాట. ఇది వైద్యుడు సూక్ష్మంగా తెలుసుకోగలడు అనమాట ఆ రోగిని అనుసరించి. అందుకే ఏమంటాడు ఆయుర్వేదంలో అనంటే పరీక్షకారిణోహి కుశలా భవంతి అంటే చక్కగా పరీక్షించాలి వైద్యుడు రోగిని అని చెప్తాడనమాట. పురుషం పురుషం వీక్ష్య అని చెప్తాడు ఇంకొక సందర్భంలో. అంటే రోగి ప్రతి రోగిని ప్రతి రోగం వేరుగా ఉంటుంది కాబట్టి వైద్యుడే చక్క చక్కగా న్యాయ నిర్ణేతగా ఉండగలడనమాట. అందుకే ఇంటి పట్టున చేసుకునే విధానాలు చేసుకోవాలి. దాంతోపాటు ఇంకా తగ్గలేదు అన్నప్పుడు వైద్య సలహా తప్పనిసరి తీసుకోవాలి. ఎందుకనంటే భవిష్యత్తులో రాబోయే ఇంకా దుష్పరిమాణాలు రాకుండా చూసుకోవడానికి అనమాట. తర్వాత ఆయుర్వేద పరంగా మనము ఈ నడుము నొప్పులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. అవేంటి అని అంటే పంచకర్మ పరంగా బోర్లా పడుకొని నడుము మీద ఒక పిండితో నిర్మాణం చేస్తారు ఆయుర్వేదంలో. దాన్ని గోడ కట్టి కుదురు కట్టడం ద్వారా దాంట్లో తైలం పోయడము. తైలం అంటే ఏంటి అని అంటే నువ్వుల నూనె పోసుకోవడం, లేదా బల అశ్వగంధ తైలము అని రకరకాల తైలాలు ఆయుర్వేదంలో వైద్యుడు సూచించిన సూచన అనుసారం మనము వాడొచ్చు. అవి ఆ తైలాన్ని కొంచెం గోరువెచ్చగా నడుము మీద అలా కుదురులో పోసుకొని బోర్లా పడుకోవడం ఇంటి పట్టున అందరూ చేసుకోదగిందే. వైద్యుడి సలహా దొరికితే మంచిదే, లేదనంటే ఇలా చేసుకోవచ్చు. లేదా నువ్వుల నూనెలో గోరువెచ్చటి నువ్వుల నూనెలో గుడ్డ తడిపి నాలుగైదు లేయర్స్ అన్నమాట మడతలు వేసి నడుము మీద బోర్లా పడుకొని వేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు గడపడము. తర్వాత అరచేత్తో సర్కిల్స్ సర్కిల్స్లో తిప్పుతూ ఉండాలి. అరచేత్తో మసాజ్ చేయాలన్నమాట, అభ్యంగం చేయాలి. యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్లో నడుములో నడుము పైన అభ్యంగం చేయాలి, జాయింట్స్ పైన. అది కూడా తైలం లోపలికి వెళ్ళి ఆ జాయింట్స్లో ఎక్కడైతే వాతం ద్వారా డ్రై అయిందో దాన్ని వెట్గా చేసి పచ్చిగా చేసి అక్కడ స్నేహనం చేసి ఆయిలింగ్ చేసి లూబ్రికేటింగ్ చేసి ఆ నొప్పిని తగ్గిస్తుంది, డీజనరేషన్ తగ్గిస్తుంది, ఎముకలను బలపరుస్తుంది, జాయింట్లను బలపరుస్తుంది, ఆ జాయింట్ చుట్టుపక్కల ఉన్న కండరాలను బలపరుస్తుంది. తద్వారా నడుముకు బలం తెచ్చేదే నువ్వుల నూనె అన్నమాట. కాబట్టి మామూలు నువ్వుల నూనె ఎవరైనా వాడుకోవచ్చు, లేదా నువ్వుల నూనె నెయ్యి కలిపి కూడా పోసుకొని ఆ అభ్యంగం చేసి మసాజ్ చేసుకోవచ్చు. ఇది పంచకర్మ పరంగా మనం చేసుకోవాల్సిన విధానం అన్నమాట. తర్వాత మసాజ్ చేయడం, పైనుంచి వీపు అంతా కూడా నడుమంతా కూడా పిరుదుల నుంచి కాళ్ళ వరకు కూడా ఒక చిన్న మసాజ్ ఇవ్వడం ద్వారా కూడా వేడి నూనెతో ఈ నొప్పులను మనము కండరాల పట్లను కూడా తగ్గించుకోవచ్చు నడుము నొప్పులో. తర్వాత అశ్వగంధ చూర్ణం దొరుకుతుంది మనకు, అందరూ కూడా ఇంటి పట్టున వాడుకోవచ్చు. అశ్వగంధ చూర్ణము ఒక మూడు నుంచి నాలుగు గ్రాములు. అశ్వగంధ క్యాప్సుల్స్ కూడా దొరుకుతాయి మార్కెట్లో. ఉదయం ఒకటి సాయంత్రం ఒక క్యాప్సుల్ వేసుకోవడము. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అన్ని రకాల నడుము నొప్పుల్లో పనిచేస్తుంది అనమాట. అంటే రుమాటిక్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు కూడా, లేదా మామూలుగా డీజనరేషన్ వచ్చిన వాతము కేవల వాత నొప్పులు వచ్చిన వాళ్ళకు కూడా అశ్వగంధ మంచి నడుము నొప్పి తగ్గించే ఔషధం అన్నమాట. దీనికి ఇంకో గుణం కూడా ఉంది, దాన్ని ఏమంటారంటే రసాయనము, అంటే యాంటీ ఏజింగ్, ముసలితనం రాకుండా చేసే ఒక గొప్ప ఔషధము అశ్వగంధ అన్నమాట. ఈ రకంగా ఆవు నెయ్యి, వెల్లుల్లి, ఆవు పాలు, త్రిఫల చూర్ణము, త్రిఫల కషాయము, ఉసిరికాయ, వీటికి రసాయన గుణం ఉందన్నమాట. రసాయనం అనంటే యత్ జరా వ్యాధి నాశనం భేషజం తద్ రసాయనం అని చెప్తుంది శాస్త్రం. అంటే ఏదైతే ముసలితనాన్ని రానివ్వదో, రోగాలను పోగొడుతుందో అదే రసాయనము అని చెప్పబడింది. అలాంటి గుణం కొన్నిటికే ఉంటుంది. అది ఆవు నెయ్యికుంది, అదే గేదె నెయ్యికి ఆ నెయ్యి గుణం లేదు, ఉసిరికాయకుంది, అశ్వగంధకుందన్నమాట. మనము చెప్పుకుంటున్న నడుము నొప్పి సందర్భంలో అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక నలభై రోజుల పాటు వాడి ఆపేసేయాలన్నమాట. అక్కడ సరిపోతుంది, ఆ రసాయన కర్మ జరుగుతుంది. తగ్గలేదు అన్నప్పుడు ఇంకా విశేషమైన కార్యక్రమం ఏదో ఉందన్నమాట. అది ఎక్స్రేలు తీయడమో, వైద్య సలహా తీసుకోవడమో, లేదనంటే ఎంఆర్ఐ లాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయడమో, ఇలాంటివి చేయడం ద్వారా ఇంకా చాలా రకాల మందులు కూడా ఉన్నాయి. యోగరాజ గుగ్గులు అని చాలా ప్రజానీకంలో ప్రసారం ప్రచారమైన మందులు ఉన్నాయన్నమాట. నడుము నొప్పి చికిత్సలో ఔషధాలు చెప్పుకున్నాం. బయట నుంచి చేసే బాహ్య పంచకర్మలలో నడుము పైన చేసే తైల ప్రక్రియ చెప్పుకున్నాం. కటి వస్తి అనేది తైలం కుదురు కట్టి చేసే విధానం చెప్పుకున్నాం. ఇప్పుడు పంచకర్మలలో ఆభ్యంతరంగా అంటే లోపలికి తీసుకునే విధానం ఆయుర్వేదం యొక్క ఒక విశిష్టమైన ఒక ఉపలబ్ధి అన్నమాట వైద్యశాస్త్రానికి ఇచ్చింది. అది పంచకర్మల్లో వస్తి కర్మ అంటే ఆయిల్ ఎనిమా అని చెప్పుకోవచ్చు అన్నమాట. తైలాన్ని గుదమార్గం ద్వారా కడుపులోకి పంపే విధానము ఎనిమా అంటాం. మామూలుగా ఎనిమాలు తీసుకుంటూ ఉంటారంతా, నీళ్లతో సోప్ వాటర్ ఎనిమా అని మామూలుగా నీళ్లు ప్లెయిన్ వాటర్ ఎనిమాలు తీసుకుంటూ ఉంటారు న్యాచురోపతిలో. ఆ రకంగా ఆయుర్వేదంలో విశేషంగా అభివృద్ధి చెందిన శాస్త్రము పంచకర్మ శాస్త్రంలో ఈ ఎనిమా, ఆయిల్ ఎనిమా అనేది మాత్రావస్థి అంటాం. అంటే ఒక సిక్స్టీ ఎంఎల్ ఆయిల్, అది శుద్ధి చేసిన మూర్ఛిత తిలతైలం కావచ్చు, లేదా బల అశ్వగంధ లాంటి ఔషధ తైలాలు కావచ్చు, లేదా అశ్వగంధ ఘృతం లాంటి ఘృతాలు నేతులు కావచ్చు. ఇవన్నీ కలిపి కూడా కలపకుండా కూడా లోపలికి ఒక థర్టీ సిక్స్టీ ఎంఎల్ లోపలికి పంపాలన్నమాట. ఇది పంపడం ద్వారా విశేషమైన లబ్ధి జరుగుతుంది నడుము నొప్పులలో. కేవలం వాతంతో వచ్చి డీజనరేషన్తో వచ్చిన నొప్పులలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నడుముకు చాలా బలం ఇస్తుంది. చెట్టుకి ఏ రకంగా మూలంలో నీళ్లు పోస్తే ఆకులు, పువ్వులు, కాయలకు ఎంత మంచి పోషణ జరుగుతుందో అలా గుదమార్గం ద్వారా ప్రయోగించిన ఈ తైల ప్రక్రియ ద్వారా నడుముకి విశేషమైన లాభం జరుగుతుందన్నమాట. నడుముకు చాలా బలము చేకూరుతుంది. వెన్నుపూసలకు బలము, వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్క్లకు లూబ్రికేషను, చుట్టుపక్కల ఉండే కండరాలన్నిటికీ కూడా, పొరలన్నిటికీ కూడా దృఢత్వము, బలము ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ రసాయన గుణం ఉంటుంది కాబట్టి ఈ కణజాలాలను కొత్తగా చేసి నూతన ఉత్తేజం తీసుకొచ్చే శక్తి ఈ వస్తి ప్రక్రియలో ఉంది. ఈ నడుము నొప్పి ఉన్న వాళ్ళు వైద్య సలహానుసారము ఈ ప్రక్రియ చేయించుకోవడము వైద్యుడి పర్యవేక్షణలో పంచకర్మల్లో చాలా చాలా మంచిదన్నమాట. అదే ఆమవాత రోగులు ఉంటారు, నడుము నొప్పి ఇందాక చెప్పుకున్నట్టుగా ఆమవాతంలో వాళ్ళకి ఏం చెయ్యాలి? రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి నోటి ద్వారా తీసుకునే విధానం ఏంటి అని అంటే ఆముదం నూనె. ఇంత మునుపు వాత వ్యాధులు చెప్పుకున్న ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకుందాం. ఆముదం గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. ఆముదం గురించి విశేషమైన గుణాలు శాస్త్రంలో చెప్పబడినాయి, సామాన్య ప్రజలకు అందుబాటులో లేని సమాచారం అన్నమాట. అదేంటి అని అంటే ఒక నాలుగు చెంచాల ఆముదం నూనె రాత్రి ఈ నడుము నొప్పి బాగా ఉన్నవాళ్ళు, పొద్దున పూట లేవ నడు నడవలేని వాళ్ళు వీళ్ళు వీళ్ళు రాత్రిపూట తాగాలన్నమాట. ఓ నాలుగు చెంచాలు తాగి పడుకోవాలి. ఈ రకంగా వారమంతా చేయాలన్నమాట. నిశ్శేషంగా నడుము నొప్పి తగ్గిపోతుందన్నమాట. అంత అద్భుతంగా దీన్ని శాస్త్రంలో కీర్తించబడింది. ఆముదం నూనె ప్రయోగము, ఏరండ తైలము అంటామన్నమాట, క్యాస్టర్ ఆయిల్. ఇది తీసుకోవాలందరూ. ఈ వారం వాడి ఆపేసేయాలి. మళ్ళీ అవసరం ఉంటే ఒక వారం మధ్యలో వదిలేసి మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా ఒక నెలలో రెండు సార్లన్నా మూడు సార్లన్నా చేస్తే చాలా చాలా ఈ జా జాయింట్స్లో ఉన్న కఫాన్ని, మైలలను తోడేసే గొప్ప శక్తి ఈ ఆముదం నూనెలో ఉంది. ఇది నడుము నొప్పి ఉన్న వాళ్ళు తప్పనిసరి దీన్ని ప్రయోగించాలి వైద్య పర్యవేక్షణలో. ఇంకొక రకమైన ఆముదం నూనె త సిద్ధ తైలం ఉంటుంది, ఔషధ సిద్ధ తైలం. అది ఎనిమాలాగా తీసుకోవాలన్నమాట. ఇది వైద్యుడు మాత్రమే చేయగలడు. తర్వాత పైనుంచి అభ్యంగము, మసాజ్ కూడా నడుము నొప్పికి చేసుకోవచ్చు దీంతో. కాబట్టి వైద్య సలహా అవసరమైతే తీసుకోవాలి. రాబోయే ఇంకా ఇతర ఎపిసోడ్లో ఇంకా వాతవ్యాధులు మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు. నమస్తే.